యూకేలో ఉండేటోళ్ళు చాలా మంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ నేను చూసిన, నేను చాలా మందితో మాట్లాడినా కూడా వీళ్ళందరికీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే, నా అనుభవం ప్రకారం ఈ మస్తు మస్తు టైం ఉంది మనకి అనుకుంటారు అనమాట. ఎట్లా ఇప్పుడు స్టూడెంట్ లెక్క వస్తారు, స్టూడెంట్ లెక్క ఉన్న రోజులు 20 అవర్స్ ఏమో వర్క్ చేసుకోనికి ఉంటుంది. 20 అవర్స్ ఉన్నప్పుడు వీళ్ళకి కమిట్మెంట్ చాలా ఉంటాయి. ఏది ఖర్చులు ఎలా తీసుకోవాలి, ఇంటికి పైసలు పంపించాలి, చిట్టీలు కట్టాలి, లోన్లు కట్టాలి, ఇట్లాంటి <laughs> కోరికలన్నీ ఉంటాయి. అవన్నీ ఏమైతాయి అంటే ఈ చదువు అయిపోయి పోస్ట్ స్టడీ రాగానే లిమిట్స్ ఎత్తేస్తారు అనమాట. 20 అవర్స్ ఉండదు కాబట్టి అప్పటి నుంచి జంపుడు చంపుతారు. అప్పుడు ఏమవుతుంది అంటే అసలు ముచ్చట మర్చిపోతారు. అసలు ముచ్చట ఏంది? జాబ్ తెచ్చుకోవడం. జాబ్ తెచ్చుకోవడం అనేది మర్చిపోతారు. మర్చిపోయి అదే ఈ పార్ట్ టైం ఈ రీటైల్ జాబ్ జంపుడు చంపుతారు, రైట్? లాస్ట్కి 3 నెలలు 6 నెలలు ఉందన్నప్పుడు ఈయన కానికి ఈయన కాని ఫోన్ కొడుతున్నా నా అసంటోనికి, అన్నా నాకు వీసా కావాలి, అన్నా నాకు జాబ్ కావాలి, అన్నా ఇది కావాలి అది కావాలి. ఎవడు ఏం చేయలేడు ఆ టైంలో, చాలా కష్టం, రైట్? నాకైతే వారానికి ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేస్తారు ఇప్పటికీ, తెలిసిన వాళ్ళు లేకుంటే తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేకుంటే లింక్డ్ ఇన్లో దాంట్లో దీంట్లో చూసి చేస్తూనే ఉంటారు. అంత దూరం వదిలేస్తే పని కాదు. ఈ దేశానికి వచ్చినాక ఒకటి ఏంటంటే మనకి బాగా స్వతంత్రం వచ్చేస్తుంది. అమ్మాయి ఉండరు, ఎవడు ఉండడు అని అడిగేటోడు ఉండడు, ఏమంటే అది చేసుకోవచ్చు, రైట్? నేను అట్లా పోయి జాబ్ చేయొచ్చు, మంచిగా నెట్ఫ్లిక్స్ పెట్టుకుని కూర్చోవచ్చు, లేదంటే ఐపీఎల్ పెట్టుకుని కూర్చోవచ్చు, ఇటువంటి అన్నీ ఉంటాయి. అట్లా కాకుండా మనం కొంచెం సరే అవన్నీ చేసుకుంటే కూడా కొంచెం ఒక రోజుకు అర్ధగంట గంట మనం మనకు చదువు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనే ఆలోచన ఒకటి ఉంటే ఈజీ అవుతుంది. చదువు అయిపోగానే మనం జాబ్ చూసుకునేటట్టు ఉండాలి. చదువు అయిపోగానే మనకు సీవీ, మనకు కావాల్సిన జాబ్ ఏంది, దానికి కావాల్సిన స్కిల్స్ ఏంది, ఇట్లాంటివన్నీ మనకు ఆల్రెడీ తెలిసి ఉండాలి. చదువు అయిపోగానే ఎంబటే అప్లై చేసేటట్టు ఉండాలి. అట్లా అయితేనే జాబ్ వస్తుంది, తొందరగా వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ వీసా చూసుకుంటే వీసా కూడా వస్తుంది. అట్లా కాకుండా నేను ఇది చేస్తా అది చేస్తా, ఇష్టం వచ్చినట్టు ఈ పార్ట్ టైం చేస్తా, తర్వాత 3 నెలలు ఉన్నప్పుడు చూసుకుందాంలే అనుకుంటే అది నడవని పని, రైట్? అట్లా అని చెప్పి మొత్తం పార్ట్ టైం బంద్ చేసి చేయమని కూడా అంటలే నేను. మా ఫ్రెండ్స్ చాలా మంది చూసిన, వాళ్ళు 50-60 గంటలు చేసుకుంటే కూడా జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. నేనైతే వారానికి 20 గంటలే చేస్తుండే, జస్ట్ ఖర్చుల మందం ఖర్చులు ఎలా తీసుకుంటుండే, మిగతా టైం అంతా ఈ జాబ్ల మీద ఫోకస్ చేస్తుండే. మనం అప్పుడంతా బెబ్బేగలంగా మనకేం రాదు. <laughs> సో మనకి ఫుల్ కష్టపడితేనే అయ్యే పని. బట్ అట్లా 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 చేయాల్సి వచ్చింది. సో లాస్ట్ వరకు వదిలిపెట్టకండి. ఫస్ట్ నుంచే కొంచెం ఒక రోజుకి అర్ధ గంట గంట, లేదంటే వారానికి ఒక 2-3 గంటలు అక్కడ ఇక్కడ స్పెండ్ చేస్తే your future will be settle. Okay, follow for more, join my group askjai.com. All the best.